నెల్లూరు జిల్లాలో ఓపెన్ కేటగిరీకి సంబంధించి మొత్తం ఇరవై ఒకటి బార్లకు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఇరవై ఒకటి బార్లకు గాను ఎనభై ఏడు దరఖాస్తులు అందాయి. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అధ్యక్షతన నెల్లూరు నగరం కలెక్టరేట్ కార్యాలయం శంకరన్ హాల్లో ఇరవై ఒకటి బార్లకు లాటరీ తీశారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పద్దెనిమిది బార్లు, కావలికి రెండు, ఆత్మకూరుకి ఒకటి చొప్పున మొత్తం ఇరవై ఒకటి బార్లను అధికారులు కేటాయించారు. నెల్లూరుకి సంబంధించి పద్దెనిమిది బార్లకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను పది కోట్ల పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు లైసెన్స్ ఫీజు కేటాయించగా, కావలిలోని రెండు బార్లకు ఎనభై రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే ఆత్మకూరులోని ఒక బార్కి ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల లైసెన్స్ ఫీజును రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా excise deputy commissioner M Shankaraiah మీడియాతో మాట్లాడారు. లాటరీ ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా నిబంధనల ప్రకారమే నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ దయాసాగర్, ఎక్సైజ్ అధికారులు, ఇన్స్పెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అని చెప్పండి సార్, చెప్తే ఆయన చూపిస్తారు సార్.
సంతకం పెట్టండి. Number three, number two Govind Reddy garu. Sir one, okay one Vikram Kumar Reddy garu selected క్యాండిడేట్గా గజెట్ సీరియల్ నెంబర్ ఫార్టీ త్రీలో ఎన్నిక కాబడ్డారు. First reserve. Number three Surisetti Gopikishan garu first రిజర్వ్గా ఎన్నిక కాబడ్డారు.
ఇలా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను గతంలో యాభై ఐదు బార్లకి నెల్లూరు జిల్లాలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో ఇరవై రెండు బార్లు పోయినాయి, సెకండ్ ఫేజ్లో పన్నెండు బార్లు. సో ఇది థర్డ్ ఫేజ్ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పబ్లిష్ చేయడము ఇరవై ఎనిమిదో తారీఖున పబ్లిష్ నోటిఫికేషన్ ఇష్యూ చేశాము. సో నాలుగు వరకు గడువు, ఐదున ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో డ్రాలా ఫ్లాట్స్ డ్రాలా ఫ్లాట్స్ చేయడం జరిగింది. ఇందులో ఇరవై ఒక్క బార్లు నోటిఫికేషన్ ఇస్తే అందులో ఇరవై ఒక్క బార్లకి హండ్రెడ్ పర్సెంట్ డిస్పోజల్ అయింది.
అంటే గతంలో ఉన్న పాలసీకి ఇప్పుడు పాలసీలో అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని, అలాగే మద్యం ధరలు రీటైల్ షాప్కి ఏ విధంగా అయితే ఇస్తామో టూ బీస్ కూడా అదే విధమైనటువంటి రేట్ ఇవ్వడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్లు ఫైల్ చేయడం, ఉన్న ఇరవై ఒక్క బార్లు హండ్రెడ్ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో మిగిలి అన్ని బార్లు కూడా ఈరోజు డిస్పోజల్ అవ్వడం జరిగింది. చాలా ప్రశంసనీయ ప్రశంసనీయమైనటువంటి విషయం ఇది. కలెక్టర్ గారు కూడా అప్రిషియేషన్ తెలిపారు. అలాగే ఉన్నతాధికారులు, మా శాఖ ఉన్నతాధికారి అయినటువంటి అలాగే మినిస్టర్ గారు శ్రీ కొల్లు శ్రీ శ్రీ కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రులు, అలాగే కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ముఖ్యంగా గత రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఏఆర్ఈటీ ఏదైతే ఉందో దాన్ని తీసేసి మంచి సౌలభ్యాన్ని ఇవ్వడం, దాని ద్వారా గవర్నమెంట్ రెవెన్యూ పెద్ద మొత్తంలో రావడం, అందరూ ఉత్తేజితులై మంచి పోటీగా ఈ ప్రాసెస్లో పాల్గొని ఈ పాలసీలో డిక్లేర్ చేసినటువంటి ట్వంటీ వన్ బార్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిస్పోజల్ కావడానికి కారకులయ్యారు. సో ఈ నెల్లూరు జిల్లా రాష్ట్రంలో ప్రస్తుతానికి నెంబర్ వన్ పొజిషన్లో హండ్రెడ్ పర్సెంట్ డిస్పోజల్లో రావడం అనేది అందరినీ ఇందులో భాగస్థులైనటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్, అలాగే డిప్యూటీ అసిస్టెంట్ సూపరింటెండెంట్, సిఐలు, ముఖ్యంగా ముగ్గురు సిఐలు కావలి, నెల్లూరు, కావలి, ఆత్మకూరు సిఐలను కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తుతిస్తున్నాను, ప్రశంసిస్తున్నాను. Thank you one and all. మేము లైసెన్స్ రూపేణా మరియు ఇది పార్టిసిపేట్ చేసిన దానికి మొత్తం అంతా కలిపి ఓ పదిహేను కోట్ల దాకా గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది మన జిల్లా తరఫున. ఒకటి అప్లికేషన్ రూపంలోనే నాలుగు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది. మళ్ళీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కడితే లైసెన్స్ రూపంలో అంతా కలిపి కూడా ఓ పదిహేను నుంచి ఇరవై కోట్ల దాకా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.